దొంగలు దొంగలు ఊళ్లు పంచుకున్నట్టు. ఉత్తరాంధ్రలో తన భూ కబ్జా బాగోతాలు బయటకు రాగానే హడావిడిగా విశాఖపట్నంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఏటు విజయసాయిరెడ్డి దస్పల్లా భూములు, రామోజీ, ఈనాడు గురించి మాట్లాడేశాక పనిలో పనిగా సొంత పార్టీ ఎంపీ అయిన ఎంవివి సత్యనారాయణ అక్రమాలను కూడా ప్రస్తావించారు. ఇంతకు ఎంవివి సత్యనారాయణ ఏం చేశారంటే, విశాఖపట్నంలోని గాజువాక మండలం కూర్మనపాలెంలో పది ఎకరాల యాభై ఏడు సెంట్ల భూమిని దాని యజమానులైన అరవై నాలుగు మంది నుండి డెవలప్మెంట్ పేరుతో బలవంతంగా లాగేసుకున్నారు. సాధారణంగా డెవలప్మెంట్ ఒప్పందం అంటే భూ యజమానికి యాభై శాతం వాటా ఉంటుంది, లేదంటే అరవై నలభై లెక్కన అయినా ఉంటుంది. కానీ ఇక్కడ ఎంవివి సత్యనారాయణ గారి వాటా తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం అయితే భూ యజమానుల వాటా సున్నా పాయింట్ తొమ్మిది ఆరు శాతం మాత్రమే అట. ఎంత అన్యాయమైన ఆక్రమణో చూడండి. పైగా ఈ ప్రాజెక్టును చూపించి ఎల్ఐసి హౌసింగ్ నుండి ఏకంగా నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల రుణం తీసుకున్నారు ఎంపీ గారు. దీని గురించే మొన్న విజయసాయిరెడ్డి చెప్పింది. ఆయన ఉద్దేశం ఏంటంటే, నువ్వు నా భూ కబ్జాలను బయటపెడితే నేను నీ కబ్జాలను బయటపెడతా అని ఎంవివి సత్యనారాయణను హెచ్చరించడం అన్నమాట. దీన్ని బట్టి వైసీపీ నేతలు ఉత్తరాంధ్రను పంచుకుని మరీ దోచుకుంటున్నారని తెలుస్తోంది. ఈ పంపకాల్లో వచ్చిన తేడాలే ఒక్కొక్కరిని పట్టిస్తున్నాయి. అయితే దీని గురించి వైసీపీ ఎంపీ ఎంవివి సత్యనారాయణను అడిగితే ముందు విజయసాయిరెడ్డిని తనది కడుక్కోమని చెప్పండి అన్నట్లుగా మాట్లాడారు. అంతేకాదు, విజయసాయిరెడ్డి దస్పల్లా స్కామ్ గురించి ప్రస్తావించారు. నిజానికి వందల కోట్ల విలువైన దస్పల్లా భూములను కొట్టేయడం కోసమే ఉమేష్, గోపీనాథ్ రెడ్డిల పేరిట అష్యూర్ డెవలపర్స్ అనే సంస్థను పెట్టించారు విజయసాయిరెడ్డి. తన కుమార్తె అల్లుడికి చెందిన అవ్యాన్ రియల్టర్స్ ద్వారా అష్యూర్ డెవలపర్స్కు డబ్బు చేరవేశారు. ఈ విషయాన్నే ప్రస్తావించిన ఎంవివి తాను విజయసాయిరెడ్డిలాగా ప్రభుత్వ భూములను కబ్జా చేయలేదని అన్నారు. అంటే విజయసాయిరెడ్డి ప్రభుత్వ భూములను కబ్జా చేసినట్లు ఆ పార్టీ ఎంపీనే చెబుతున్నారన్నమాట. అంతేకాకుండా అమరావతిలో భూములు కొనుగోలును ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నప్పుడు విజయసాయిరెడ్డి కూతురు అల్లుడు ఎడాపెడా భూములను కొనేయడం ఇన్సైడర్ ట్రేడింగ్ కాదా అని వైసీపీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ ప్రశ్నించారు. భూ యజమానులను విజయసాయిరెడ్డి గెస్ట్ హౌస్కు పిలిపించుకుని మెడ మీద కత్తిపెట్టి సెటిల్ చేస్తాడని, ఈ దారుణం గురించి ఉత్తరాంధ్రలో అందరికీ తెలుసని వైసీపీ ఎంపీ అన్నారు. విజయసాయిరెడ్డి భూ కబ్జాల్లో డీ పట్టా భూములు, ఇరవై రెండు ఏ కిందకి వచ్చే భూములు కూడా ఉన్నాయని ఆయన అన్నారు. ఇలా ఏటు విజయసాయిరెడ్డి దోపిడీని వైసీపీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ బయటపెడితే ఈయన కబ్జా బాగోతాలను ఏటూ బయటపెట్టారు. మొత్తం మీద వైసీపీ నేతలంతా ఉత్తరాంధ్ర మీద పడి ఎడా పెడా దోచుకు తింటున్నది నిజమని తేలింది. భూ యజమానులను బెదిరించి సెటిల్మెంట్లు చేసుకుంటున్నారని, ఇందుకోసం ఫ్యాక్షన్ గ్యాంగులు ఉత్తరాంధ్రలో తిష్టవేసి కత్తులు తిప్పుతున్నాయని తెలిసింది. లేకపోతే తనకు ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తప్ప ఏమీ లేదన్న విజయసాయిరెడ్డి వందల వేల కోట్లతో ఓ పత్రికా ఛానల్ పెడతానని ఎలా అన్నారు? పంచగ్రామాల క్రమబద్ధీకరణ, భోగాపురం ఎయిర్పోర్ట్, అనకాపల్లి భూములు, ప్రేమ సమాజం అనే స్వచ్ఛంద సంస్థల భూములు, ఇలా వేటిని వదలలేదు విజయసాయిరెడ్డి. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా వైసీపీ నేతలు ఉత్తరాంధ్రను పంచుకుని దోచుకునే క్రమంలో తలెత్తిన వివాదాల కారణంగా ఇలా వీళ్ల అక్రమాలు బయటపడుతున్నాయి. దీన్ని దృష్టి మళ్లించడం కోసమే విజయసాయిరెడ్డి కులం, రామోజీ, చంద్రబాబు అంటూ అప్రస్తుతమైన చిందులు తొక్కారు. వాళ్ళు సవాల్ చేసినట్టుగానే ఈ భూ అక్రమాలపై జగన్ రెడ్డి సిబిఐ దర్యాప్తును కోరాలి. ఏమంటారు జగన్ రెడ్డి?